గుడిపల్లి మండలంలోని జెడ్పీ హై స్కూల్లో మాదక ద్రవ్యాల రహిత జిల్లాయే లక్ష్యంగా మిషన్ పరివర్తన గుడిపల్లి జెడ్పీ హై స్కూల్లో అవగాహన కార్యక్రమం. గుడిపల్లి మండలంలోని జెడ్పీ హై స్కూల్లో మాదక ద్రవ్యాల నియంత్రణ, మత్తుకి బానిసలు కావద్దు, ఒకసారి అలవాటు పడితే వారికి చావు తప్ప వేరే మార్గం లేదు. విద్యార్థులందరూ ఈ విషయాలు గుర్తుంచుకోవాలి. మీరే మీ ఇంట్లో సభ్యులకు, బయటి వారికి వివరంగా చెప్పాలని కొండమల్లేపల్లి సిఐ ధనుంజయ్ గౌడ్, గుడిపల్లి ఎస్ఐ నరసింహులు, ఎంఈఓ తరిరాము చంద్రారెడ్డి, అర్వపల్లి నరసింహ, ఎర్రగిరి పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు చెప్పారు. కార్యక్రమం ముగిసిన తర్వాత సిఐ, ఎస్ఐ, ఎంఈఓలకి సన్మానం చేశారు. గుడిపల్లి ప్రజలు పాల్గొన్నారు. మంచి అవగాహన కార్యక్రమం నిర్వహించారని, ఇలాగే ప్రతి గ్రామంలో ఇలాంటి అవగాహన కార్యక్రమం నిర్వహించాలని ప్రజలు వేడుకున్నారు.